ఏం రాసిందిరా? ఏం రాసింది? ఏ చదువు నాన్న? ఏంది ఇది? ఏంది? తెలంగాణ రైజింగ్, వెలిగిపోతుంది తెలంగాణ. చూసినావుగా ఇప్పుడు ఏం వెలిగిందో, ఏం వెలిగిందో చూసిర్రా? ఇప్పుడు తెలంగాణ వెలిగిపోతుందట. కాలిపోతుందా, వెలిగిపోతుందా? బట్టలారేసుకోవడానికి లేవా? ఏం అవునా? Good evening. Tutors ఉన్నారా ఎవరన్నా మీకు చెప్పడానికి సాయంత్రం? ట్యూటర్ ట్యూటర్ ఎవరు లేరా? ఈవినింగ్ ట్యూటర్స్ కానీ సార్లు ఎవరు లేరా చెప్పడానికి? సార్ చెప్తారా? వాడేనా ఎవరు? నువ్వురా. దా దా.
Sir come.
ఇప్పుడు నేనేమంటానంటే నాన్న నవ్వు నవ్వు ఒకసారి నవ్వు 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 నవ్వు.
టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
నేను ముద్దు పెట్టాలని కానీ ఇప్పుడు నీ ముఖం మంచి అందంగా కనపడాలన్నా, మంచిగా స్మార్ట్గా కనపడాలన్నా, ఈ ఎంటికలు ఇంత ఇంటికలు ఇట్లా ఎవడన్నా కళ్ళు కనపడకుండా కనుబొమ్మలు కనపడకుండా పెంచుతాడా?
కట్ చే
ఇది మొక్క, దేవుడు మొక్కు కాదుగా, స్టైల్కే పెంచుతున్నావుగా.
లేక సార్ కట్ చేస్తా.
ఒకటి ఓపెన్ చెప్పు. నువ్వు ఇది దేవుడు మొక్కు కాదు కదా, అమ్మా నాన్న చెప్పిన ఇంటికలు పెంచలేగా, పెంచమనలేగా.
లేదు సార్.
బాగా ఓపెన్ చేయి, నోరు ఓపెన్ చేయి. అమ్మా నాన్న ఇట్లా పెంచమన్నారా?
పెంచ పెంచాను.
పెద్ద నోరు తెరవాల. అమ్మా నాన్న వాళ్ళు ఇట్లా పెంచమన్నారా?
పెంచాను.
పెద్ద చెప్పు. అమ్మా నాన్న పెంచమన్నారా ఇట్లా?
తెలుగు తెలుగులో
పెద్ద
మా బాబు మా బాబు బోలే క్యా బోల్ రే సాబ్,
తెలుగు రాదు అట.
नहीं बोले
నై బోలే. అమ్మా నాన్న పప్ప బోలే నై బోలే.
नहीं बोले।
కైకు
और खाली कट कल
स्टाइल स्टाइल ये पवन कल्याण स्टाइल है। हाँ,
कल कट करते बोल रहे।
कल
मैं क्या बोलता हूँ, मैं कट करता हूँ, थोड़ा थोड़ा कट करता हूँ।
सर और कल मैं कट करता सर।
कब?
कल सर।
कल मैं करता हूँ, सौ रुपये मिलते हैं आपको। हाँ, దా కుర్చీలో కూర్చుందిరా. చెప్పు, ఏందిరా నాయన ఏంటికి లేంది? సౌరాలు అమ్ముకుంటావు ఏంది పెంచి?
మార్నింగ్ कल सुबह
ఇది స్టైల్గా పెంచినావు కదా.
ठीक है।
ఇందా
చదువు మీద ఉండాలి బాబు, స్టైల్ కాదు, చదువుకోవాలి.
ఇంతనా? అరే ఇంతనా?
సార్ కట్ చేస్తా
నేను పెంచి తీస్తా అంటున్నా
సార్. కటింగ్ షాప్లో పోయి తీస్తా మంచిగా.
మంచిగా. అంటే నాకు రాదా?
సార్
నేనే ఆ పని నేర్చుకున్నా, నా కటింగ్ నేనే చేసుకుంటా. చెప్పు,
చేసుకుంటా సార్.
సాయంత్రం స్నానం చేసినావా?
సార్.
మంచిగా చేసినావా? సబ్బు పెట్టినావా?
సార్.
ఓకేనా? రేపు కరెక్ట్ కటింగ్ చేస్తావా?
సార్.
ప్రామిస్.
Promise sir.
ఎన్నింటికి కటింగ్ చేస్తావు?
సార్ ఎగ్జామ్ రాసి వచ్చినాక వచ్చేటప్పుడు చేస్తాను
కటింగ్ చేయించుకొని నీ ఫోటో నా నంబర్కి పంపించాలి.
sir.
Okay, promise?
Promise sir.
మళ్ళాను
Promise sir.
గట్టిగా.
మంచిగా కటింగ్ చేయించి అందంగా తయారై నా దగ్గరికి రావాలి.
Sir.
Okay, right. ఇంకో పిల్లగాడు నేను ఇందాక రూమ్లో రమ్మన్నాగా, ఏ ఆ రూమ్లో చదువుతా ఇంట్లో సొక్కది లోపల డ్రాయర్ ఉందా? ఈ బాబు వెయిట్ చూశారా? ఇది ఈ దేశ ప్రధాని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బాబు యొక్క శరీరం యొక్క బరువును పెంచుతారా లేదా అని అడుగుతున్నా నేను. ఈ దేశంలో శ్రమజీవులు వీళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళ అమ్మా నాన్న కూలీనాలి పనిచేసి పంట పొలాలలో పంటలు పండించి రోజు శ్రమ చేసి నెత్తురు చిందించి ఈ దేశ సంపదని తయారు చేస్తున్న తల్లిదండ్రుల బిడ్డ ఈ బాబు. ఈ బాబు బరువుని ముఖ్యమంత్రి revanth reddy పెంచుతాడా లేదా? ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ పిల్లవాడి బరువుని పెంచుతాడా లేదా అని అడుగుతున్నా నేను ఈరోజు. ఈ బాబు బరువునే పెంచకపోతే ఈ దేశ ప్రధానమంత్రి దేనికి? ఈ బాబు బరువునే పెంచకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దేనికి అని అడుగుతున్నా. ఈ పిల్లవాడి బరువే పెరగకపోతే, ఈ ఎముకల గూడు చూడండి, ఈ ఎముకలు చూడండి, రేపటి రోజున లంగ్స్లో టీబీ వచ్చి నిమ్ము వచ్చినా ఆశ్చర్యం లేదు. పిల్లవాడి కాళ్ళు చూడండి, ఇది ఈ పిల్లవాడి శరీరం, దీనికి గుండీలు లేవు, ఈ మలతాడు మీద ఎదుగుతుండు. ఏది సొక్క నాకు తెలుసు ఇతని బరువు ఎంత ఉంటాడు.
ఎన్ని కిలోలు నువ్వు?
Sir twenty three.
ఇరవై రెండు కిలోలు. ఎంత ఏజ్?
సార్ పదమూడు.
పదమూడు సంవత్సరాల బాబు. ఈ ఈ బట్టలు తీసేస్తే ఇరవై కిలోలు, ఇరవై కిలోలు. ఇతను ముప్పై కిలోలు తీసుకురావడానికి ముఖ్యమంత్రి revanth reddy పని చేస్తాడా చేయడా అని అడుగుతున్నా నేను ఈ వేదిక మించి. మా గుండెలన్నీ ఏడుస్తున్నాయి. మా మూడు కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు తెలంగాణ రాజ్యంలో సంపదని సృష్టించే పనిలో ఉన్నారు, పంటలు పండించే పనిలో ఉన్నారు, భవనాలు నిర్మాణం చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, వరి పండిస్తున్నారు, కందులు పండిస్తున్నారు, పెసర్లు పండిస్తున్నారు, మినుములు పండిస్తున్నారు. కానీ ఈ పిల్లగాడికి ప్రోటీన్ లేదు. చేతులు నాన్న, నీకు ఈ రాజ్యం అన్నం పెట్టట్లేదు నాన్న, ఈ రాజ్యం మనకు అన్నం పెట్టట్లే, ఈ రాజ్యం మనకి చదువు చెప్పట్లే, ఈ రాజ్యం అంబేద్కర్ చెప్పినట్టుగా వినట్లే, ఈ రాజ్యం భారత రాజ్యాంగం చెప్పినట్టుగా వినట్లే. నీకే బలమైన ఆహారం పెడితే నీ శరీరం ఇట్లెందుకుంటుంది తండ్రి నానా, ఇట్లెందుకుంటుంది? ఈ బాబుకి బలమైన ఆహారం పెట్టండి అని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ బాబుని మనం కలెక్టర్ని చేయాలి ఈ జిల్లాకి, ఈ రాష్ట్రానికి. మంచి తిండి పెట్టి ఈ బాబుకి, ఈ బాబుని కలెక్టర్నో డాక్టర్నో చేయాలి. ఈ దేశ సంపద, ఈ దేశ భవిష్యత్తు, ఈ జాతి సంపద. ఇలాంటి పిల్లవాళ్ళని కోట్ల మందిని చూడొచ్చు ఈ దేశంలో. దేశ సంపద సృష్టించే వాడికి దేశంలో తిండి లేదు. అందుకని నేను మరి నేను రిక్వెస్ట్ చేస్తున్నా ముఖ్యమంత్రి revanth reddy ని, ఇగో ఇలాంటి బాబుల్ని ఐడెంటిఫై చేయండి. హాస్టల్స్లో మీరు మంచి పనులు చేయండి, మేము అభినందిస్తాం. మాదేదో ఒకటే పెడధోరణితో తిట్టుకుంటూ తిరిగేది కాదు. మీరు మంచి పనులు చేయండి, మేము అభినందిస్తాం. కానీ ఇంత తెలంగాణలో ఒక ఎకరం వంద కోట్ల రూపాయల విలువైన ఎకరం కూడా ఉన్నది కదా, ఇంత విలువైన రాష్ట్రంలో ఈ పిల్లవాడికి ప్రోటీన్ ఫుడ్ పెట్టలేదా ఈ రాష్ట్ర ప్రభుత్వం అని అడుగుతున్నా. ఈ దేశ ప్రభుత్వం ఈ పిల్లవాడికి పౌష్టికాహారం, మాంసకృత్తులు గల ఆహారం, ఒక స్పెషల్ ప్రత్యేక కార్యక్రమం మీద ఈ బాబుకి అన్నం పెట్టదా అని అడుగుతున్నా. వెరీ పిట్టి, చాలా బాధాకరంగా ఉంది ఇది. ఈ దేశంలో చాలా బాధాకరంగా ఉంది నాకు. దేనికి ఈ జీవోత్సవం, దేనికి చెప్పండి? ఇట్లా ఉంటే మెదడేం పనిచేస్తుంది, మెదడేం షార్ప్ ఉంటుంది, చూపు ఎంత క్లియర్గా ఉంటుంది, చూపు ఏం పనిచేస్తుంది, ఎముకలేం పనిచేస్తాయి. ఇట్లా ఉంటాడా అండి మనిషి? ఇట్లుంటాడా మనిషి? నీ బిడ్డ అయితే నువ్వు తట్టుకోగలుగుతావా? ఇంటికాడికి పోతే తల్లిదండ్రులు కూలినాలు చేయాలా, వాళ్ళు తినడానికి సరిపోదు, మళ్ళీ వాళ్ళు మందు తాగాల, రాష్ట్రానికి మందుల ట్యాక్స్ కట్టాలి, తినే తిండికి ట్యాక్స్ కట్టాలి, కూలీనాలి సరైన గిట్టుబాటు ధర రాదు. ఈ సొక్కా ఏంది నాయన, ఈ సొక్కా ఏంది, పాయింట్ ఏంది, లాగి ఏంది, ఈ పొట్ట పేగులు ఏముంది పొట్టల? చెయ్యి పెట్టి లేపితే బట్టలు లేస్తాడు, ఇరవై కిలోలు ఉంది.
మన ఎంప్లాయీస్ అర్జెంటుగా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో నాకు తెలియదు, అదేల్ బాయ్ అర్జెంటుగా ఒక రెండు వేల రూపాయలతోటి ఈ బాబుకి ఈ రెండు నెలలు పల్లీలు, పెసరపప్పు, కోడిగుడ్లు, మంచి పౌష్టికాహారం ఈ రెండు నెలలు చూడండి, తప్పకుండా చూడండి. ప్యాకింగ్ చేసి ఇంటికి పంపించండి. నానా, ఈ రాజ్యం నీకు ఎప్పుడు కోడిగుడ్లు పెడుతుందో తెలియదు, నువ్వు మాత్రం మంచిగా సారు పంపించే పైసలతోటి రోజుకి పూటకు ఒక కోడిగుడ్డు తిను, పొద్దున, మధ్యాహ్నం, నైటు. సాయంత్రం నాలుగు గంటలకు అన్ని పల్లీలు తిను, పెసరపప్పు తిను. ప్రోటీన్ ఉంటేనే మెదడు పనిచేస్తుంది, ప్రోటీన్ ఉంటేనే కండ్లు ఎముకలు పనిచేస్తాయి, కండబడతావు, కండబడి ఆరోగ్యంగా ఉంటేనే చదువు అర్థమైద్ది, చదువు అర్థమైతేనే నువ్వు డాక్టర్ కలెక్టర్ అవుతావు. అంబేద్కర్ ఆ రోజు తిండి లేకుండా బతికిండు, ఇవాళ నువ్వు తిండి లేకుండా బతుకుతుంటివి. ఏంది చెప్పి ఈ దేశం? ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలని కోరుతున్నా. ఇది అద్దంలాగా సద్విమర్శలాగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నా. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని కూడా నేను కోరుతా ఉన్నా, దయచేసి పిల్లవాళ్ళని ఆ బక్క చిక్కిన శరీరాలను గమనించమని కోరుతున్నా. ఇలాంటి హాస్టల్స్ తలుపులు సరిగ్గా లేవు. తలుపు సరిగ్గా లేకపోతే వార్డెన్ ఆయన జీతం నుంచి తలుపు పెట్టిస్తాడా? ఆయన ఏం చేస్తాడు వార్డెన్? తలుపులన్నీ పోయినాయి, టాయిలెట్స్ లోపల నిండిపోయినాయి, వెనకపోతే మొత్తం బండల దొడ్డిలాగా ఒక పందులు తిరిగేదాల్లాగా ఉంది ఆ ప్లేస్ అంతా. ఎవరు బాగు చేయాలా? ఎవరొచ్చి క్లీన్ చేయాలా? వాటితో జబ్బులు వస్తాయి, జబ్బులు వస్తే పిల్లగాడికి ఏమైనా అవుతుంది. అందుకని దయచేసి ఈ ప్రభుత్వం దృష్టి పెట్టి మంచి చేయాలి, ఈ పిల్లల్ని మన బిడ్డల్లాగా చూసుకోవాలని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. రండి,
పిల్లలు thanks చెప్తున్నారు.
రమ్మ రండి. మనం పోటల్లే పోటల్లే పోటల్లే. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు వీళ్ళ కోరికలు ఏంటి, వీళ్ళు చదువు ఏం చదువుతారు, ఈ లైటింగ్ కింద కూర్చున్నాం. ఒక కుర్చీ తీసు, నువ్వే
ఇప్పటి బాబే ఆడున్నా.
డ్రామా
ఇగో ఇవి
చెప్పు, ఏంది దేనికి ఇస్తున్నావు చెప్పు.
ఇవి ఏం చెప్పిండు సార్ ఇప్పుడు? మంచిగా పల్లీలు, నువ్వులు, ప్రోటీన్ ఆహారం తీసుకోవాలా, మంచిగా ఆరోగ్యం బాగాలేకపోతే చూయించుకోవాలా. సార్
జాగ్రత్తగా ఈ అమ్మ నాన్న వాళ్ళకి పంపి. ఎట్లా నాలుగు రోజుల తర్వాత హాలిడేస్ కదా, నంబర్ ఇయ్యి, మీ నాన్న నంబర్ తీసుకో, నాన్న నంబర్ తీసుకో.
మీ ఇంటికి తీసుకుపోవాలి. అవి ఉన్నదా?
వీటితోటి ఇవన్నీ కొనిచ్చి రెండు నెలలు మళ్ళీ నువ్వు జూన్లో జూన్ పదిహేనవ తారీఖు అనా, జూన్ పదిహేనవ తారీఖు ఈ బాబు వీడికి వచ్చేసరికి రెండు నెలల్లో నాలుగు నుంచి ఆరు కిలోలు పెరగాలి. సిక్స్ కిలోస్ వెయిట్ పెంచుకొని రావాలి నువ్వు. ఇంకా డబ్బులు కావాలంటే మన ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ ఎంప్లాయీస్ కూడా ఎక్కడ బతికిండ్రు? ఇలాంటి హాస్టళ్ళలో చదివి ఆయన ఉద్యోగస్తుడైంది కాబట్టి, ఇలాంటి హాస్టళ్ళలో చదివి ఆయన ఉద్యోగస్తుడైంది కాబట్టి ఈ బిడ్డల కోసం మళ్ళా ఆయన జీతంలోంచి రెండు వేలు ఇచ్చిండు.
మీరు కూడా రేపు పెద్ద పెద్ద గొప్ప ఆఫీసర్లై మళ్ళీ ఇలాంటి హాస్టల్లో పిల్లల్ని చూడాలా వద్దా?
నీ నంబర్ చెప్పు.
చేతులు చేతులు తీసేయండి, చేతులు. నేనేమైతా మీకు?
ఏం పేరు
నేనేమైతా
నీ పేరేంది?
అంటే నేను పరాయణా? నేను మందినా పరాయణ? నేను దొరనా? సార్ అంటే నేను బాబాయ్ అనండి. ఏమైతే నేను? అందరు చెప్పండి, బాబాయ్ అనండి. అది బాబాయ్ మంచిగుందా సారా? అదిగో ఎవరు చెప్పారు మీకు ఇది? బాబాయ్ అనటం ఇష్టమా సారా? అదిగో చెప్పండి. ఇట్లా నువ్వే
నువ్వే నువ్వే
ఏం చదువుతున్నావు? తెలుగు?
మరాఠీ సార్.
అరే సొబ్లోకి మరాఠీ, తెలుగు నయాత అదే
మళ్ళీ తెలుగు మీడియమే సార్ చదివేది.
Telugu medium, Marathi medium?
English, Telugu,
Telugu medium, Telugu సంస్థే నై సంస్థే సంస్థే.
సంచ
డాక్టర్ అవుతావా ఇంజనీరా?
డాక్టర్,
డాక్టరా ఇంజనీరా?
డాక్టర్ సార్,
డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలని ఉందా, కలెక్టర్ కావాలని ఉందా? మీ డిజైర్ ఏంటి, కోరిక?
డాక్టర్.
డాక్టర్. స్టెథోస్కోప్ ఉందా మన దగ్గర? రేపు స్టెథోస్కోప్ తీసుకురండి. రేపు స్టెథోస్కోప్ ఒకటి పట్టుకురా లక్ష్మణ్. డాక్టర్ ఏం చేస్తావు? మీ అమ్మని చూస్తావు హాస్పిటల్ మంచిగా?
అవును సార్.
గట్టిగా మాట్లాడు.
ఇందులో కలెక్టర్ కావాలని ఎవరికి చేతులు ఎత్తండి. ఇగరా ఇగరా నువ్వురా. ఇది కరెక్ట్ కలెక్టర్ అయ్యేటట్టే ఉంది ఫేస్, ఏదో డిసిప్లిన్గా అనిపిస్తుంది. తెలుగా మరాఠీయా?
తెలుగు.
ఏ ఊరు?
ఉట్నూరు.
ఉట్నూరు. ఈ ఉట్నూరు వాళ్ళంతా తెలుగు వాళ్ళే, మా రమేష్ లాగా. కలెక్టర్ అవుతావా? బాగా చదువుతున్నావు మరి.
అవును సార్.
ఇందులో ఎమ్మెల్యే కావాలనుకునేవాడు చేతులు ఎత్తండి. ఎమ్మెల్యే కావాలి అనుకునే వాళ్ళు ఏం సిగ్గుపడద్దు. ఎమ్మెల్యే కావాలని ఎవరు అనుకుంటారు? సర్పంచ్ కావాలని మీరు మీరు ఊళ్ళో అనుకుంటారులే, హాస్టల్లో అనుకుంటారు కదా. టీచర్ కావాలని ఎవరు అనుకుంటారు? టీచర్. సినిమా యాక్టర్ కావాలని ఎవరు అనుకుంటారు? సరే మీరు అందరు ఏం కావాలనుకుంటారు చెప్పండి వరుసగా.
డాక్టర్.
డాక్టర్. ఇంకా
Sir lawyer.
అమ్మో నువ్వు ఈ నెల్సన్ మండేలా ఇట్రా.
ఇట్రా. ఏం పేరు? నెల్ నెల్సన్ మండేలా నీ పేరు?
Shiva. Shiva.
Shiva. Okay. ఏం చదువుతున్నావు?
Seven.
Seventh. మంచిగా ఉంటుందా కడుపులో ఆరోగ్యం? స్టమక్ అప్పుడు కొద్ది కడుపులో వస్తుంది కదా లైట్గా,
Five.
అది ఇక్కడి నుంచి వస్తుంటుంది నొప్పి. ఆనేనా?
సరే.
ఇక్కడ ఇక్కడ ఎప్పుడెప్పుడు వస్తుంది నొప్పి?
అన్నం తిని నీళ్ళు తాగి ఆడ
నొప్పి స్టార్ట్ అయింది కదా. నీళ్ళు ఏమి నీళ్ళు ఇస్తాను ఈడ?
ఆడ ఉంటాయి.
ఏమి నీళ్ళు అయ్యి? బోరు వాటరా మినరల్ వాటరా? డైరెక్ట్ బోరు వాటర్ తాగుతారా? ఏం వాటరు? ఏం వాటర్ తాగుతుండ్రు? మీరు ఒక మాట చెప్పండి, revanth reddy సార్ అనండి, ముఖ్యమంత్రి revanth reddy సార్ మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. ముఖ్యమంత్రి revanth reddy సార్ మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. ముఖ్యమంత్రి revanth reddy సార్ మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. మీకు రెండు చేతులతో ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, ముఖ్యమంత్రి revanth reddy సార్ మాకు బోరు వాటర్ వద్దు, మినరల్ వాటర్ కావాలి, మాకు మినరల్ వాటర్ ఇవ్వండి. ఇక డౌన్ చేయండి. ఇది మన మన రాష్ట్రానికి యజమాని ముఖ్యమంత్రే కదా, మరి ఆయనే అడగాల్సింది. ముఖ్యమంత్రి revanth reddy మనకి మినరల్ వాటర్ ఇస్తే ఆయనకి మనందరం thanks చెబుదామా వద్దా? రైట్, చెబుదాం. ఇయ్యలేదనుకో ఏం చేద్దాం? రోడ్డు మీద అడ్డంగా కూర్చొని ధర్నా చేద్దాం వద్దా? రైట్, ఓకే, ఓకేనా? నేను నెల రోజులకు ఒకసారి హాస్టల్కి వస్తా. నా పని ఉద్యోగం కాదు, నా పని నేను ఉద్యోగ ఉద్యోగం చేసిన అనుకో, నా నేను ఆడుంటే ఈ టయానికి టీవీ పెట్టుకొని ఇంట్లో కూర్చొని మంచిగా కారా పల్లీలు అవి తిని వీలుంటే నైంటీ ఎంఎల్ వేసుకొని ఇంట్లో పండుకుంటా. అవునా? నేను ఆ ఉద్యోగం చేయదలుచుకోలే. నా ఉద్యోగం ఇదే, ఇదే ఉద్యోగం. ఇక హాస్టళ్ళకి పోవటం, హాస్పిటళ్ళకి పోవటం, మన వాళ్ళ సమస్యలు చూడటం, పరిష్కారం చేయటం, మనం అంతా రాజ్యానికి రావాలనుకోవటం, గవర్నమెంట్ని మనమే పరిపాలించాలి, ఇదే నా పనిగా. ఈ పని అంతా నాకు ఎవరు ఒప్పచెప్పారు చెప్పు? ఈ పని అంతా నాకు ఎవరు ఒప్పచెప్పారు? ఇందాక ఎవరికి దండం పెట్టింది మీరు లోపట? అంబేద్కరే నాకు ఈ పని ఒప్పచెప్పిండు. నేను నేను అంబేద్కర్ వదిలిన బాణాన్ని, నేను ఎవరి బాణాన్ని వదిలిన బాణాన్ని, అంబేద్కర్ వదిలిన బాణాన్ని, అవునా? అందుకని నా పని ఇదే. రోజు పొద్దున సాయంత్రం స్నానం చేయండి ఖచ్చితంగా. అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా ఇంత ఇంత తెల్లన్నంతో పాటుగా అన్నంలో ఖచ్చితంగా రోజు పెసరపప్పు ఏమను, అన్నం వండే దాంట్లో రోజు పెసరపప్పు ఉండాలి అన్నంలో. క్యారెట్, బీట్రూటు, ఆకుకూరలో ఖచ్చితంగా తినండి. లేకపోతే కడుపులో అంతా నొప్పి నొప్పిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉండదు. సాఫ్ట్ లేకపోతే చికాకు చికాకు ఉంటుంది, కోపాలు తాపాలు వస్తాయి. ఓకేనా? అందుకని రోజు పొద్దున్నే అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఉన్న ప్రియాంబుల్ చదవండి. పొద్దున్నే హాస్టల్ ప్లెడ్జ్ ఏం చదవాలి రోజు? రాజ్యాంగంలో ఉన్న ఏం చదవాలా? ఫస్ట్ పేజీ ప్లెడ్జ్ చదవండి, రాజ్యాంగంలో ఉన్న ప్లెడ్జ్. ఓకేనా? ఓకేనా? ఓకే ఓకే బాబాయ్ అనండి. ఓకే బాబాయ్, ఓకే బాయ్ బాయ్ అంటున్నా.
Thank you బాబాయ్.
అన్న మంచిగా చదువుకోవాలి అన్న, నాన్నతోటి కాంటాక్ట్లో ఉండి ఏడవద్దు. ఓకే. ఏడు ఇగో బాబాయ్ ఏడు అడేలు బాబాయ్, ఇగో అడేలు పెదనాన్న, ఇగో నువ్వు అవసరం దత్తత తీసుకోవాలి, దత్తత తీసుకో, దత్తత తీసుకో, పిల్లగాన్ని కలెక్టర్ని చేయాలి మనం.
ఓకే రైట్, thank మాట్లాడినా నేను మాట్లాడినా ఓకే నేను మాట్లాడుకుంటా మీ రైట్, నువ్వు చదువుతా అంటే ఖచ్చితంగా చెప్తా.
ఆరోగ్య రేపు ఒకసారి అవసరమైతే డాక్టర్ చూపించు. నేను హాస్టల్ రాగానే లోపల రాగానే లోపల రాగానే నా నజర్ పడింది, ఈ బాబు ఏదో న్యూనతతో ఫీల్ అవుతుండే, ఆరోగ్యం లేక, ఇంట్లో మనాదు సమస్యలు, అందరికీ మనాదులు ఉంటాయి వాళ్ళ ఇంట్లో.
చెప్పు, నీ పేరు చెప్పు, మీ తండ్రి పేరు, ఊరు పేరు, ఊరు పేరు.
ఓకే అమ్మా, రైట్, జై భీమ్, రైట్.